నమస్తే, welcome to RTV. అంతర్జాతీయ ఓటర్ల దినోత్సవ సందర్భంగా వరంగల్ మహానగరంలో పెద్ద ఎత్తున ర్యాలీని అయితే నిర్వహించారు. ఈ ర్యాలీని వరంగల్ మున్సిపల్ కమిషనర్ రిజ్వానా పాషా జెండా ఊపి ఈ ర్యాలీని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొని ఓటు హక్కు జన్మ హక్కు అంటూ నినాదాలతో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు ఇతర సంస్థలు కానివ్వండి, ప్రజా సంఘాలు, అలానే స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా ఇందులో పెద్ద ఎత్తున పాల్గొనడం, అలానే GHMCW సిబ్బంది కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీని జెండా ఊపి రిజ్వానా పాషా అయితే ప్రారంభించడం జరిగింది. ఈ ర్యాలీ వచ్చేసి మున్సిపల్ కార్యాలయం నుంచి ఎంజిఎం కూడలి మీదుగా పోచం మైదానం వరకు పెద్ద ఎత్తున ర్యాలీని అయితే నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున విద్యార్థులు అలానే ఇతర సంఘాలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఒక ఓటు అనేది ప్రభుత్వాల్ని కూల్చివేయడంలో కానివ్వండి, ప్రభుత్వాలను నిలబెట్టడంలో కానివ్వండి కీలక పాత్ర పోషిస్తుంది. ఓటు హక్కు జన్మ హక్కుగా ఉన్నటువంటి ఈ ఓటుని ఖచ్చితంగా అందరూ ఉపయోగించుకోవాలి. ఓటు వల్ల ఉండే ఉపయోగం కానివ్వండి, ఓటు యొక్క విలువ అనేది ఈ ర్యాలీ ద్వారా ప్రజల్లోకి అవగాహన తీసుకెళ్ళడానికి పెద్ద ఎత్తున ర్యాలీని అయితే నిర్వహించారు. ఇటు పల్లె ప్రాంతాల్లో కానివ్వండి, ఇటు పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఇటు ర్యాలీలతో పాటు స్వీప్ సంస్థ అన్నీ కూడా ఇక్కడ ప్రత్యేక ఏర్పాట్లతో పాటు అలానే కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలను కండక్ట్ చేస్తూ ఎంతో మంది ప్రజల్లో అవగాహన తేవడానికైతే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అదే కార్యక్రమంలో ఈరోజు అంతర్జాతీయ ఓటర్ల దినోత్సవ సందర్భంగా ఈ ర్యాలీని నిర్వహించడం అయితే జరిగింది. ఈ ర్యాలీలో విద్యార్థులు అయితే పెద్ద ఎత్తున పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేశారు. ఇలాంటి మరిన్ని వార్తల్ని మీ ముందుకు తీసుకొస్తుంది మీ RTV ఓటు స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.